సోషల్ మీడియా కష్టాలు ఇప్పుడు Jagan చుట్టుముడుతున్నాయా? ఎందుకంటే Jagan కి ఫేవర్ చేయాలి, Jagan కి అనుకూలంగా మాట్లాడాలి, Jagan ని ఏదో రకంగా పైకెత్తేయాలి అనేది ఎక్కువ చాలా సోషల్ మీడియాలో కనబడతా ఉంటుంది ఎక్కువ. అదే నేపథ్యంలో అది ఎంతవరకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు అని చెప్పడంలో తప్పేం లేదు. అదే నేపథ్యంలో ఎందుకంటే అది వైసీపీగా చూడాలి, అక్కడ వైసీపీ ఏం చేసింది ఏం చేయలేదని చర్చించాలి. చేస్తే చేసిందంటే తప్పేం లేదు అక్కడ. కాకపోతే అదే నేపథ్యంలో కాస్తంత ఎక్కువ డోసు పెంచేసి ప్రత్యర్థిని తిట్టాడు, ప్రత్యర్థి మీద విమర్శలు చేసాడు, బూతులు ఒక రకంగా మాట్లాడాడు. ఇది ఖచ్చితంగా వైసీపీకి దెబ్బ అవుతుంది, అందులో నో డౌట్. ఎందుకంటే మీ నాయకుడిని మీరు పొగుడుకోండి, తప్పేం లేదు. అలాగే రాజకీయంగా నిర్మాణాత్మకంగా విమర్శించండి ప్రత్యర్థిని, అందులో కూడా తప్పేం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు ఆరోపణలు ఖచ్చితంగా ఉంటాయి. శృతి మించి అలాగే అతి ఎక్కువగా చేసి గనక ఆ విమర్శల డోస్ పెరిగితే అది కాస్తంత లైన్ దాటి బూతుల పర్వం వరకు వెళితే అది మీ నాయకుడికే దెబ్బ. అంటే వైసీపీ చేస్తే Jagan కే దెబ్బ అది. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో అది జరుగుతుందా అనేదే కొంతమంది ఎక్కువగా యూట్యూబ్ ఛానల్, అది కూడా నేను పేర్లు అయితే ప్రస్తావించను, కానీ ఎక్కువ విదేశాల్లో ఉండి యూట్యూబ్ ఛానళ్ళు నడిపి ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళ మీద చాలా కేసులు ఇవన్నీ ఫైల్ అయిన నేపథ్యంలో ఎక్కువ వాళ్ళే అక్కడ తీవ్ర దూషణలు, బూతులు, వ్యక్తిగత విమర్శలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అది అందరికీ తెలుసు, ఎవరు ఆ పంచులు ఎవరైతే ఎక్కువ విడుదల చేస్తూ ఉంటారు. సో అది వినడానికి బాగానే ఉంటుంది వాళ్ళ వరకు, కాకపోతే తిట్టించుకునే వాళ్ళకి మాత్రం అది చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు పైగా ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఇంతకు ముందు అంటే ఓకే, ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎలా చూస్తూ వదిలేస్తారు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇదే అంటే ఇక్కడ తప్పు ఎవరిది అనేది ఒకటి, అలాగే తప్పు ఉన్నంత మాత్రాన ఈ స్థాయిలో తిడతారా, ఈ స్థాయిలో విమర్శలు చేస్తారా అనేది. కాకపోతే ఇటువంటి వాళ్ళని పార్టీ అధినేత కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక కంట కనిపెట్టి వాళ్ళని కంట్రోల్ చేయకుండా వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది పార్టీకి అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు ఇస్తున్న సలహా. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయట్లేదట, వారికి మద్దతుగా నిలిచారు అనే ఒక అపప్రదన కూడా మూటగట్టుకున్నారు. ఫలితంగా వారంతా ఇప్పుడు రెచ్చిపోతున్నారట. ఈ పరంపరలోనే ఎన్నికల్లో మొన్న కూడా అది కూడా కొంత దెబ్బ అయింది ఓటమికి అనేది. ఇక్కడ ఎప్పటికైనా సరే నాయకులు లేదంటే మేధావర్గాలు వాళ్ళలో మార్పు రావాలి, మారను అంటే కుదరదు అనేది ఎలా పడితే అలాగ వ్యాఖ్యానించడం ద్వారా Jagan దగ్గర ఏదో మెప్పు పొందేయాలి అనుకుంటే అది ఆయన్ని గెలిపించడంలో చూపిస్తే ఆటోమేటిక్గా మెప్పు అనేది వస్తుంది. ప్రత్యర్థిని తిడితేనే Jagan మమ్మల్ని మెచ్చుకుంటారు అంటే అది ఖచ్చితంగా అసహ్యకరంగా ఉంటుంది. ఇంతకుముందు అలా చేయడం వల్లే కొంతమంది నాయకులు వీళ్ళందరూ అలా చేయడం వల్లే ఫైనల్గా ఏం జరిగింది అంటే పార్టీ ఓటమికి కారకులు అవ్వాల్సి వచ్చింది వాళ్ళందరూ. ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఇప్పటికైనా కంట్రోల్ చేస్తారా Jagan లేదా అనేది ఇక్కడ కీలకం.